మిర్యాలగూడ మున్సిపాలిటీతో పాటు గ్రామీణ ప్రాంతంలో వేసవిలో తాగునీటికి ఇబ్బందులు లేకుండా చూసుకోవాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి మిర్యాలగూడ మున్సిపల్ అధికారులు, ఎంపీడీఓను ఆదేశించారు. ఎక్కడైనా సమస్యలు ఉత్పన్నమైతే తక్షణమే పరిష్కరించాలని అన్నారు. బుధవారం జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి మిర్యాలగూడ ఎంపీడీఓ కార్యాలయంలో తాగునీటి సరఫరాపై MPDO, RWS, machine Bhagiratha, municipal అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ డివిజన్ వారీగా తాగునీటి పథకాలు, వనరులు, బోర్లు, నల్లా కలెక్షన్లు, మిషన్ భగీరథ ద్వారా సరఫరా చేస్తున్న తాగునీరు, మరమ్మతులు, వేసవి కార్యాచరణ ప్రణాళిక తదితర అంశాలపై అడిగి తెలుసుకున్నారు. డివిజన్ పరిధిలోని అన్ని గ్రామాలు, మున్సిపల్ పట్టణ ప్రాంత వార్డుల్లో ఎలాంటి తాగునీటి కొరత లేకుండా చర్య తీసుకోవాలని అన్నారు. ఎక్కడైనా సమస్యలు ఉత్పన్నమైతే తక్షణమే పరిష్కరించాలని, వారి స్థాయిలో పరిష్కారం కానివి వెంటనే తమ దృష్టికి తీసుకురావాలని ఆమె సూచించారు. తాగునీటి సరఫరాకై పంపులకు వినియోగిస్తున్న విద్యుత్ వివరాలను ఆమె అడిగి తెలుసుకున్నారు. ఎప్పటికప్పుడు తాగునీటి పరిస్థితిని సమీక్షించాలని మున్సిపల్ కమిషనర్తో పాటు ఎంపీడీఓను ఆదేశించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మిర్యాలగూడ మున్సిపల్ పరిధిలో డంపింగ్ యార్డ్ వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సమావేశంలో MPDO Sharma, EE Venkanna, assistant engineer Mounika తదితరులు ఉన్నారు.